హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం టొమాటోతో ఇన్స్టెంట్ దోశ అండి. అప్పటికప్పుడు ఈజీగా సింపుల్గా 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. టొమాటోలు అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా దోశలు వేసి పెట్టవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంచెం చాలామందికి టొమాటో అంటే కూడా ఇష్టం ఉండదండి. పర్టికులర్గా పెద్దవాళ్ళు ఎక్కువగా తినరండి పిల్లల కంటే కొంతమంది. సో మా తాతయ్య గారు అయితే తినేవారు కాదండి, అందుకని అంటున్నాను పెద్దవాళ్ళు ఎక్కువగా తినరని. పిల్లలైనా పెద్దవాళ్ళైనా టొమాటో అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో వాళ్ళకి ఇలా దోశలు వేసి పెట్టారనుకోండి చాలా హ్యాపీగా తింటారండి, చాలా బాగుందని. అలా అంతేకాకుండా ఇది చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోద్దండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, లంచ్, డిన్నర్ దేనికైనా సరే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. చాలా బాగా వచ్చాయండి, నిజంగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి, చాలా ఎక్సలెంట్గా. సో మరి ఎంత టేస్టీ అయినా ఈ టొమాటో ఇన్స్టెంట్ దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. సో మరి ఎంత టేస్టీ అయినా ఈ టొమాటో ఇన్స్టెంట్ దోశని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. సో దానికోసం అయితే ముందుగా ఈ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముందుగా ఈ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి, పీసెస్లా కట్ చేసుకుందాం. సో ఇలా ఒక 4 పీసెస్ లాగా మొత్తం అన్నీ కూడా పీసెస్ కట్ చేసుకుందామండి. టొమాటో ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకున్నాక మనం వీటిని ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక 4 రెడ్ చిల్లీస్ అండి, ఒక 4 ఎండుమిరపకాయలండి. మిరపకాయలకు బదులు కారం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 3 వెల్లుల్లి పలుకులు, నెక్స్ట్ చిన్న 2 అల్లం ముక్కలు. ఇప్పుడు మనం దీన్ని ఉప్పు వేసి మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకుందామండి. దీన్ని ఫైన్ ప్యూరీ లాగా చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని తీద్దాం. సో దీన్ని తీసుకున్నాక ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో వేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, అదే సూజీ అంటారు కదా, గోధుమ రవ్వ అండి. అలాగే నెక్స్ట్ ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే ఒక పావు కప్పు పెరుగు కూడా తీసుకుందామండి.
గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం నీళ్లు పోసుకొని మనం మిక్సీ చేసుకుందాం. సో దీన్ని కూడా మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కూడా ఇందాక మనం ముందుగా చేసుకున్న ఈ టమాటా ప్యూరీలో వేసుకుందామండి. మనం దోశ పిండి కలుపుకుంటాం కదా, మనం దోశ పిండికి ఎలా కలుపుకుంటామండి అలా చూసుకొని కలుపుకోవాలి. సో ఓకేనండి, ఇలా ఉంటే మనకు సరిపోద్ది. పెరుగు లేదనుకోండి మజ్జిగ కూడా వేసుకోవచ్చు. లేదు మాకు అసలు పెరిగే మేము తినం అనుకున్న వాళ్ళు దాన్ని తీసేయవచ్చండి, దాన్ని స్కిప్ చేసేయవచ్చు. మనం బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి, సో అది కొంచెం నానాలి కదండి. సో 10 మినిట్స్ నానితే మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు మనం ఒక 10 నిమిషాల పాటు దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. సో మూత పెట్టుకున్నాం కదండి, దీన్ని పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకొని ఈ లోపుగా మనం ఒక చట్నీ ప్రిపేర్ చేద్దామండి. ఓకేనండి, మనం కొబ్బరి చట్నీ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. తీసుకొని కొబ్బరి ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలండి, ఇవి కూడా వీటిని కూడా తుంచుకొని వేసుకుందామండి. అలాగే నెక్స్ట్ ఒక 2 వెల్లుల్లి పలుకులు, చిన్న అల్లం ముక్క, కొంచెం పుట్నాల పప్పు, శనగపప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ సాల్ట్. సో రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు దీన్ని కూడా ఇప్పుడు మిక్సీ చేసుకుందామండి. సో ఇది కూడా మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. సో ఇందులో వేసుకుందాం. కొంచెం నీళ్ళు పోసుకొని ఇందులో వేసుకుందామండి. కొంచెం నీళ్ళు పోసుకున్నాం కదా, వీటిని కూడా ఇందులో వేసి కలుపుకుందాం.
కదా, దీనికి తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకుందామండి. సో ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు పోపులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి పలుకులు ఒక 2. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. సో ఇదంతా కూడా పోపు వేగింది కదా, ఇప్పుడు చట్నీలో వేసుకుందామండి. పోపుని ఇందులో వేసుకుందామండి ఈ పోపుని. ఇప్పుడు 10 నిమిషాలు అయింది కదండి, ఇప్పుడు మనం దోశలు వేసుకుందామండి. అదే ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కింది కదండి, దోశ వేసుకుందాం. సో ఇది ఫ్రై అయ్యే వరకు కూడా ఉంచుకుందామండి. ఓకేనండి, ఈ దోశ అయిపోయింది కదా. దీన్ని తీసుకుందామండి. సో ఇంకోటి కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ వేసుకుందామండి. సో ఇది కాలింది కదండి, ఈ దోశ తీసుకుందామండి. సో ఇంకోటి వేసుకుందామండి.
సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి పైన. ఇది కాలే వరకు కూడా ఉంచుకుందామండి. ఓకేనండి, ఇది కూడా రెడీ అయిపోయింది కదా, దీన్ని తీసుకుందామండి. మనకి నార్మల్ దోశల్లా కాకుండా కొంచెం అవైతే ఇలా వెయ్యగానే భలే రౌండ్గా వచ్చేస్తాయి కదండి. సో దీన్ని కూడా తీసుకుందామండి. మిగతా అన్నీ కూడా ఇలాగే వేసుకుందామండి. దోశలు రెడీ అయిపోయాయి కదండి. ఒక సర్వింగ్ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, టొమాటో దోశలు అయితే రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం వీటిని చక్కగా ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. సో రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం చట్నీ కూడా వేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఓకేనండి, చట్నీ కూడా రెడీ అయిపోయింది. మన టొమాటో దోశలు కూడా రెడీ అయిపోయాయి కదండి. ఓకేనండి, ఎంతో క్రిస్పీ అయిన టమాటో దోశ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా morning breakfast, evening snack, night డిన్నర్గా కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పదే 10 నిమిషాల్లో సింపుల్గా అయిపోద్దండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.